మేడమ్మని పేరేంటి ను ఏం చేస్తావ్ పెయింటింగ్ సర్ పెయింటింగ్ చేస్తాను ధన్యవాదాలు సర్ మీ చార్కు థాంక్యూ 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 ను ఎక్కడ పెయింటర్ ఎక్కడ పని చేస్తావు ఇక్కడ లోకల్ గా పని చేస్తాను సర్ లోకల్ గా పని చేస్తాను రెజికులం సార్ ఐరన్ పని చేస్తూ ఉంటాను హం నాకు ఆరోగ్యం సంరక్షక పత్రిక పని పెట్టి పెయింటింగ్ వర్క్ పెయింటింగ్ వర్క్ సులమా అంటే అది ఉంగడి నుంచి ఎక్కువ నిలుచుకొని కాబట్టి కొద్దిగా ఇదైతే పర్వాలేదు ఇదైతే పర్వాలేదు తిరుగుతూ ఉంటాం కదా ఎక్కువ ఇదే అమ్మ ఇల్లు ఇల్లు ఎక్కడ కట్టారమ్మా ఇప్పుడు పక్కన కట్టారు వెరీ గుడ్ ఎంతమంది పిల్లలమ్మ ముగ్గురు ఏంట నీ పేరేంటి చాలనీ నీ పేరమ్మా నీ తర్వాతనావ చదువుకుంటున్నాయి నువ్వమ్మా జ్ఞానేంద్ర ఐదో తరగతి ముగ్గురికి డబ్బులు వస్తున్నాయా తల్లి కొందరు వచ్చిందా గుడ్ రండి నువ్వు చదువుకొని ఏమవుతావు అమ్మా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆర్మీ నువ్వమ్మాత నీ గోల్ అది ఎవరు చెప్పారమ్మా నీకు ఆర్మీ పోవాలని దేశాన్ని కాపాడే ఒక దేశభక్తితో అంతేనా నువ్వు రాంజనీర్ నువ్వు డాక్టర్ ఇంజనీర్ నువ్వు ఆర్మీ అంతా నువ్వు మాట్లాడుతూ ఉంటావు వెళ్తావు చెప్తా ఉంటావా చెప్తా ఉంటా సార్ ఎట్లా చేయాలో ఏంటి అని చెప్తా ఉంటావా అదేం లేదు సార్ నాకంటే చదువు లేదు సార్ కాబట్టి మీరు బాగా ఫ్యూచర్ లో మంచి పొజిషన్కి రావాలనేసి చెప్తా ఉంటాను సార్ చాలా సంతోషం నమస్కారం అమ్మా నమస్తే అమ్మా బాగున్నావా నీకు పింఛన్ వస్తుందమ్మా నాలుగు వేలు వస్తుంది ఆరోగ్యం ఉంది బాగానే ఉందా అన్ని పనులు వే చేసుకుంటావా పిల్లల కూడా తోడుగా ఉంటావా కోడలు కూడా తోడుగా ఉంటావా బాగా చూసుకుని కోడలు నిన్ను బాగా చూసుకుంటుంది ముగ్గురు కొడుకులు ఇంక ఇద్దరు ఎక్కువ ఉంటారు ఓకే ఎవరి దగ్గర ఉంటావు నువ్వు వాళ్ళ దగ్గర పోస్తా ఉంటావు కావాలి కదా కన్న బిడ్డలు కదా పుత్ర ప్రేమ ఉంటుంది కదా నీకు ఎవరికైనా ఏ తల్లికైనా పిల్లలంటే గౌరవం అభిమానం బాగా చదువుకోవాలమ్మా మీరంతా కొత్త ఇల్లు కట్టేదమ్మా గృహప్రవేశానికి వచ్చాను రండి ఓకేమ్మా రండి థ్యాంక్ యూ తల్లి థ్యాంక్ యూ తల్లి తప్పకుండా రండి ఇది చెరువుపురం లోకం ఇది అవును సార్ చెరువు పొరం నాగిరెడ్డి రిజర్వేర్ వాటర్ వచ్చిందంటే కదా చెరువు సార్ ఇక్కడ నుండి నాలుగు చెరువులకి నీళ్లు నీళ్ళు వస్తుంది মাৰি ড िघातु भेदजम् षण् चतुष्पधे ॐ शान्ते शान्ते शान्तिः सहस्रशीरुषा भूमिम् विश्वतो हृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदकुरुपम् यत् भूतम् यश्च भव्यम् उतामृतस्व शेषानः مہم ادویا پوش مہا کا مہالکتا پوجا سمرپیا وکرڈا یام بر نمستے وایو وت براہ سے त्वामेव प्रत्यक्षम् ब्रह्म वदिष्यामि ऋतम् वदिष्यामि सत्यं वदिष्यामि शान्तिः आनन्दकर्पूरनीराचरम् ॐ कल्याणाद्भुतगात्राय गमित हर्तप्रदायिने श्रीमद्वेङ्कटनादाय श्रीनिवासाय मङ्गलम् लक्ष्मी स विभ्रमालोकशुभ्रो विभ्रम चक्षुषे చక్షుసయ ఏంట్రా ఏం కోరుకున్నావు దేవుణ్ణి కొత్త ఇంట్లో వచ్చావు కదా వర్కోవనావా ఏం కోరుకున్నావు డాక్టర్ కావాలని కోరుకున్నావా కోరుకున్నావా సంకల్పం చేశావా నువ్వమ్మా మంచి చెదు మీ అమ్మా నాన్న ఎవరు చూసుకుంటారు మీరందరూ చూసుకోవాలి చూసుకుంటారా నువ్వు ఏం కోరుకున్నావు అంతవరకు బాగా ఉండి ఆర్మీకి వెళ్ళి మళ్ళా వచ్చి జీవితంలో బాగా సెటిల్ కావాలనుకుంటున్నావు అంతేనా కోరుకున్నావు రండి పాలు పొంగిద్దానండి శుభం కలగాలి మీకు తప్పకుండా అమ్మా రామ్మా ఇదేనా ఆనందంగా ఉండాలమ్మా మీ జీవితాలు బాగుండాలి మీకు అన్ని మంచి జరగాలి పిల్లలు బాగా చదువుకోవాలి మీరు కూడా బాగుండాలి ఉన్నావమ్మా ఎంతమంది మెంబర్లు మీరు పది మంది ఎంత పొదుపు ఉంటుంది మీ దగ్గర ఈ ఇంటికి ఎంత డబ్బులు తీసుకున్నారు లక్ష యాభై లక్ష లక్ష బ్యాంకు నుంచి లక్ష మన తర్వాత వేలు గవర్నమెంట్ ఇచ్చింది కాకుండా లక్ష యాభై వేలు ఎక్కువ తీసుకున్నాం ఇంటికి చాలా రామ్మా పూజ చేసేవా మంచి జరగాలని ఎక్కడమ్మ మీరు ఏబూరు

ఇప్పుడు పని చేద్దామి మీకు అప్పు లేకుండా చేస్తాను ఇల్లు అది కూడా నేను కట్టేస్తాను చెప్తాను చేస్తే మీకు అప్పు లేకుండా ఆనందంగా మీరు పని చేసుకొని పిల్లల్ని బాగా చదివించండి అదే చేసి చేద్దాం ఆనందంగా ఉండండి నీకేమన్నా ఏం చేసుకుంటావు సార్ నేను ఎక్కువ పని చేయడానికి ఇబ్బంది అయిపోతాను అందుకని ఒక ఫోర్ వీలర్ ఆటోలో టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలని అనేసి ఆలోచిస్తున్నాను సార్ టిఫిన్ సెంటర్ ఫోర్ వీలర్ ఆటో బైపాస్లో పెట్టుకుంటే జరుగుతుంది అనేసి ఇప్పుడు వీళ్ళకు ఫోర్ వీలర్ ఆటో పెట్టి ఒక ఇది ఏంటి ఈ అమ్మాయికి ఇది అప్పు చేసింది ఇంటికి అది కట్టేస్తాం ఈ రెండు పనులు చేస్తే ఎకనామిక్గా కొంచెం స్టెబిలైజ్ అవుతారు పిల్లల్ని బాగా మంచిదమ్మా ఇక్కడ చాలా సార్లు అనుకోకుండా చెప్పింది మీ ఇంట్లో ఒక సోదరుడుగా మీరు అన్నీ బాగుండాలి మీ కుటుంబం బాగుండాలి మీ పిల్లలు బాగుండాలి చాలా సంతోషం నీట్గా చేశారు ఇల్లు కూడా బాగా కట్టారు ఐఎమ్ వెరీ హ్యాపీ చూసినప్పుడు చాలా సంతోషం గర్వపడుతున్నా నీకు అది ఏం కావాలో చేస్తారు నువ్వు నీట్గా చేసుకుంటాను చేసుకొని మీరు బాగా ఉండాలి బాగా అది ఇమీడియట్గా ఫోర్ వీలర్ పెట్టి దాన్ని కొంచెం మానిటరింగ్ కూడా పెట్టి రెసిపీగానే వెన్నెట్ చేయాలన్నది టిఫిన్ సెంటర్ కింద ఏం కావాలో దాన్ని కొంచెం నీట్గా తయారు చేయించండి ఓకే అమ్మా థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ ఓకే మంచిది మంచితని పర్లేమ్మా చాలా సంతోషం మీ మీలాంటి పేదవాళ్ళు బాగుండాలి ఆనందంగా ఉండాలి ఇంకా నేను చాలా చేయాలి చేస్తాం ప్రారంభం మాత్రమే ఇంకా చాలా చేయాలి పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు కూడా పైకి రావాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు చూసుకుంటారమ్మా నేను చెప్తాను చేస్తాను థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా ధన్యవాదాలు థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ అమ్మా చాలా సంతోషం ఓకే అమ్మా గాడ్ బాగా చదువుకోండి సరేనా నమ్మకమే కదా ఓకే ఓకే అమ్మా అదే సార్ కొత్త ఇల్లు కొట్టినాము ఇత్రి మా ఇల్లు నా పేరు వచ్చి షేక్ ముమతాజ్ బెగన్ సార్ మా హస్బెండ్ పేరు వచ్చి షేక్ మహమ్మద్ షరీఫ్ సార్ నాకు నలుగురు పిల్లలు ఉన్నారు వాళ్ళు నలుగురు కూడా గవర్నమెంట్ ముగ్గురు వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు మా హస్బెండ్ వచ్చి ఆటో డ్రైవర్ సార్ ఆయన వచ్చి కోరిక ఉన్నాను సార్ ఇరవై సార్ లేదు సార్ ఇల్లు కట్టుకొని రెండు ఇబ్బందులు పడి ఇక్కడ ఉంటే అప్పుల చాలా సహాయిస్తూ ఉన్నారు అని బయట అంటే మినిమం వచ్చి ఒక మూడు లక్షల దాకా అప్పు సార్ వాళ్ళు వచ్చి చాలా చాలా ఇబ్బంది దొరకస్తే బయట ఊరికి వెళ్ళిపోయింది సార్ అయినా మీ మీరు ఏదో ఒక సాయం చేస్తే సార్ కుటుంబం ఏమన్నా డ్రైవర్ సార్ ఆయన మామూలుగా ముగ్గా డ్రైవరు ఏదో ఒక మీ సాయం చేస్తే మేము కూడా ఒక ఇంటికి చేసుకుంటాం సార్

ఎన్నో క్లాస్ నీ పేరు మా నీ పేరు ఏం చెబుతామా ఎన్నో క్లాస్ నాలుగో క్లాస్ ఫోర్ ఫోర్ నీ పేరు ఏంటి జనా ఇక్కడ మా అంగన్వాడితే باجنگ <applause> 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 اللہ الرحمن الرحیم اللہ لا الہ الا هو الحی الخیوم ولا تعبد فینت ولا نوم اللہ ہماری دعا کو قبول فرما اللہ ہمارے گناہوں کو تو معاف فرما

عطا فرما اللہ ان کی عمر اور بھی عطا فرما اللہ ان کی عمر میں برکت عطا فرما اللہ کے کاروبار میں برکت عطا فرما اللہ ان کی اولاد میں اللہ کی رحمت نازل فرما اللہ ان کی اولاد کے اللہ تندرستی عطا فرما اللہ ان کی کمائی میں برکت عطا فرما اللہ ہم جیسے غریبوں سے اللہ کو محبت عطا فرما اللہ ہم جیسے غریبوں سے اللہ کو محبت عطا فرما اللہ غریبوں پر اللہ کو رحم کرنے کی حکایت عطا فرما اللہ کو غریبوں پر اللہ محبت عطا فرما اللہ اللہ بارے بار اللہ ان کی سیم عطا اللہ ان کو اللہ بارے بار ان کی سیم عطا فرما ان اللہ ملائکت صلونا علی النبی یا ایوہ اللذین آمنوا صلو علیہ وسلم تسلیما علی اللہم صلی علی سیدنا شفینا نبینا حبیبنا مولانا محمد بارک وسلم صلی علی جمید الانبیاء والمرسلین والملائکت مقربین وعلی عباد اللہ الصالحین وعلی كل رحمت کیا رحمت رحمت اللہ اکبر اللہ اکبر لا الہ الا اللہ اللہ اکبر اللہ اکبر ولله الحمد سبحان ربی کرب جلدی اما اسٹیفون والسلام علی المرسلين والحمد لله رب العالمین امین مدرسہ فل تو ائیے ائیے مندی وچ

అబ్బాయిందేమో మనకు చైన్ లో ఎలా కొన్నాయి సార్ భూమికి దారి సార్ ఆ మాట సార్ అంతా గమనిస్తాన్ని ఉన్నాం సార్ نک ویو کی پومیلو سار ان پوے والی داری لگتا سریاست موسل موسم سے بائی

ఈవీ ఆటో ఆ అప్పు ఉంది వాళ్ళందరూ సెటిల్ చేసి సెటిల్ చేసి ఈవీ ఆటో వెంటనే నమస్కారం సలాం లేకం బాగున్నారా ఏంటి విశేషాలు

అది ఇక్కడ తోలుకొని పిల్లల్ని చూసుకొని ఇక్కడనే ఉండు గృహప్రవేశం చేసినా ఇల్లు బాగానే వచ్చింది నువ్వు కూడా సెటిల్ కావాలి ఏంటంటే నువ్వేమవుతావు చదువుకొని పోలీస్ అవుతాం బాగా చదువుకొని ఏమవుతావు డాక్టర్ మెట్రికి వెళ్తాం ఇంకా ఒకరు డాక్టర్ కావాలన్నారు ఒకరు మిలిటరీ పోవాలంటున్నారు ఒకరు పోలీస్ కావాలనుకుంటున్నారు పిల్లలకు ఆలోచనలు ఉన్నాయి నువ్వు కూడా గైడ్ చేసి మీరేం చదువుకున్నారు ఓకే ఎనివే నువ్వు వచ్చేసి నేను చెప్తానన్నీ అరేంజ్ చేయమంటాను కలెక్టర్ కాదేశా వచ్చేసి మళ్ళీ ఇక్కడే ఉండి మళ్ళా ఇది కాకుండా జాగ్రత్త చూసుకో ఓకే మంచిది మా చాలా సంతోషం ఈ నూతన సమయంలో మీ ఇంటి గృహప్రవేశానికి వచ్చాను నువ్వు లేవు కాబట్టి ఆన్లైన్లో నిన్ను మాట్లాడుతున్నాం ఎనివే మనస్ఫూర్తిగా అభినందనలు కంగ్రాచులేషన్స్ గుడ్ లక్ చాలా బాగుంటుంది నువ్వు వచ్చేసి ఇవన్నీ నేను చేయమంటాను జాగ్రత్త చేసుకుంది సార్ ఓకే నమస్కారం مائنٹی کچھنگا انتی چاندہ سانتوش آنگی سا ڈیسرا امم رندر اپس دلال ایک امم مانچے دارا ملچے رگاری مات میرا اچھن داری کی مانچے زرگندی سا رمہ اے آمی ڈاوی اسے رکھ لے گا اچھا پھر کچھن ٹھرہ کل پھر <applause>

آر پچی papá pasando la animación